కుజదోషం అంటే ఏమిటి? దీని ప్రభావం ఎలా ఉంటుంది?
కుజ దోషము అంటే కుజుడి వల్ల వచ్చే దోషము.
ఓకే.
కుజుడు అంటే స్త్రీలకు భర్త కారకుడు, పురుషులకు భార్యకారకుడు శుక్రుడు.
హ్మ్. హ్మ్.
స్త్రీలకు భర్త కారకుడు కుజుడు కాబట్టి ఈ కుజ దోషం ఉంటే భర్త అనేటువంటి పెండ్లి కాదని, పెండ్లైనా కానీ సుఖం ఉండదని, భర్తతో అన్యోన్యత ఉండదని, అంటే వివాహ విషయంలో వీళ్ళకు సరైనటువంటి జీవితం, వివాహ జీవితం బాగుంటేనే స్త్రీకి బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఒక పెండ్లీడికి వచ్చిన అమ్మాయికి మంచి భర్త దొరికితే ఇంక ప్రపంచంలో ఇంకేం అవసరం లేదు. ఒక చదువుకునే అబ్బాయికి చదువు బాగా వస్తే ఇంక ప్రపంచంలో ఏం అవసరం లేదు.
అవును. హ్మ్.
ఒక పెండ్లైనప్పుడు ఒక అబ్బాయికి సంపాదన బాగుంటే ఇంక ప్రపంచంలో ఏం అవసరం లేదు.
హ్మ్.
ఒక వయసులో వృద్ధులకు ఓపిక ఉంటే చాలు, వాళ్ళకి ఇంకేం అవసరం లేదు.
ఇంకేం అవసరం లేదు. అవును.
అట్లా ఏజ్ బట్టి స్టేజ్ బట్టి ఒక్కొక్కటి అవసరాలు మారుతూ ఉంటాయి. ఇప్పుడు పెళ్ళిడికి వచ్చిన అమ్మాయికి భర్త బాగుంటే ప్రపంచంలో అన్నీ బాగున్నట్టే.
హ్మ్.
బాగా చూసుకునే భర్త ఉంటే ఇంకేం కావాలి అమ్మాయికి, బాధలు ఉండవు.
హ్మ్.
అందువల్ల ఈ కుజుడు 2, 4, 7, 8, 12 ఈ స్థానాల్లో ఉంటే కుజుడు దోషమని, సరైనటువంటి భర్తతో కంఫర్ట్ ఉండదని ఇది బోర్డు పెట్టేశారు.
హ్మ్. ఓకే.
సరే, జ్యోతిశాస్త్రం సూత్రం కూడా అదే చెప్తా ఉంది. కానీ జ్యోతిశాస్త్రంలో 360 డిగ్రీలు ఉన్నాయి, ఒక 12 రాసులు ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఈ ఒక్కొక్క రాశి 30 డిగ్రీలు ఉంటుంది. 12 మూల 36, 360 డిగ్రీలు.
హ్మ్.
ఈ కుజగ్రహము రెండో ఇంట్లో ఉన్నాడు.
హ్మ్.
రెండో ఇంట్లో ఉండి 28, 29 డిగ్రీస్, 30 డిగ్రీస్ ఉన్నాడు అనుకోండి, ఆడు ఉన్న దోషం పనిచేయదు. ఎందుకంటే ఆయన బలహీనంగా ఉంటాడు, కన్ఫ్యూజన్లో ఉంటాడు.
హుహు. ఓకే.
లేదు 1, 2 డిగ్రీలో ఉన్నా కన్ఫ్యూజన్గా ఉంటాడు. లేదు కుజుడు రివర్స్ అయినా అనుకో, వెనక్కి తిరిగాడు అనుకో, దోషం పనిచేయదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఉండి గురువు చూశాడనుకో పనిచేయదు. ఒకవేళ ఉండి ఏ రాశిలో ఉంటాడో ఆ రాశ్యాధిపతి చేత చూడబడినాడు అనుకో, తను ఉన్న ప్లేస్లోనే ఆ ఏదో ఒక రాశిలో ఉండి ఆ రాశ్యాధిపతి చూశాడు అనుకోండి, కలిశాడు అనుకోండి, దోషం లేదు.
హ్మ్. ఓకే.
ఒకవేళ కుజుడు మేషము వృశ్చికము, కర్కాటకము మకరము, ఈ మేషము వృశ్చికాలు సొంత స్థానాలు, కర్కాటకము నీచ స్థానము, మకరము ఉచ్చ స్థానము, ఈ స్థానాల్లో ఉండి అవి 2, 4, 7, 8, 12 స్థానాలు అయితే దోషం లేదు.
ఓకే.
రవితో కలిసి ఆ స్థానంలో ఉంటే అస్తంగత్వం అయిపోతాడు. రవితో కలిసిన గ్రహం బలహీనమైపోతుంది.
హ్మ్.
అప్పుడేమవుతుంది, బలమే లేనప్పుడు